Be alert. Two suspected militants killed in gunfight with security forces in J and K's Bandipora. కానీ మిలిటెంట్ అన్న పదం మీద ఎరుపు లైన్ వేసి టెర్రరిస్ట్ అని రాశారు. మిలిటెంట్స్ తిరుగుబాటుదారులా ఏంది నిజంగానా? స్క్రోల్ డాట్ ఇన్ లాంటి పేపర్ ఇలా రాస్తే మనం ఏమనుకోవాలా? సరిహద్దు దాటి వచ్చి తుపాకీతో దాడి చేసిన వాళ్ళు మిలిటెంట్ అవుతారా, ఉగ్రవాదులు అవుతారాపా? పేపర్ ఒక పదం సాఫ్ చేస్తే ఆ బుల్లెట్ శక్తి ఏమైనా తగ్గిపోతుందా? మన సైనికుని త్యాగం వృధాయేనా? మిలిటెంట్ అంటే ఒక మిస్అండర్స్టూడ్ గాయ్ కాదు, టెర్రరిస్ట్ అంటే స్పష్టమైన శత్రువు అని. మిస్టర్ స్క్రోల్ డాట్ ఇన్, ఇది జర్నలిజం కాదబ్బా, మీది కూడా ఒక టైప్ ఆఫ్ ఉగ్ర దాడే, తెలుసుకోర్రి. ఒక దేశాన్ని మోసం చేసిన వాళ్ళకి సస్పెక్టెడ్ మిలిటెంట్స్ అని టైటిల్ ఇవ్వడం అనేది రావణాసురుడు లాంటి రాక్షసుడిలో మానవత్వం జ్యూసుడు లాంటిదే. ఎథిక్స్ వాల్యూస్ని ఆచరణలో పెట్టలేని వాళ్ళని ఎప్పుడు ఎలా ట్రీట్ చేయాలన్నా కూడా లేని జర్నలిజం, తెలియని జర్నలిజం ఇది. ఒక పని చేయర్రి, ఈ పేపర్ సస్పెక్టెడ్ మిలిటెంట్ అంటున్నాయి కదా, అలాగే అయితే ఓ దొంగను కూడా ఆల్టర్నేటివ్ షాపింగ్ ఎంతూజియాస్ట్ అనాలనేమో, ఒక మర్డర్ని యాక్సిడెంటల్ లైఫ్ రిమూవర్ అనాలనా? అయ్యో, పదం మార్చితే పాపం దాగిపోతుంది కదా అనేరుబా. సాఫ్ట్ వర్డ్స్తో ఉగ్రవాదం కడగలేం, నిజాన్ని దాచలేం. వాళ్ళు మిలిటెంట్స్ కాదు, వాళ్ళు టెర్రరిస్ట్లే, వాళ్ళు తిరుగుబాటుదారులు కాదు, ఉగ్రవాదులు. అది వెబ్సైట్ కానీ ప్రింట్ మీడియా కానీ పేపర్ల జాబ్ నిజం చెప్పడం మాత్రమే, దాచిపెట్టుడు కాదు. Nation deserves the truth, not sugar coated headlines. ఇట్లా అర్థమవుతున్నది కదా, తస్మాత్ జాగ్రత్త.